పచ్చని అడవులు, సుందర జలపాతాలు, ఆహ్లాదకరమైన వాతావరణంతో పాటు ఎన్నో ప్రకృతి రమణీయతలకు నెలవైన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో గతించిన చరిత్రకు సజీవ సాక్ష్యంగా నిలుస్తున్న పురాతన కట్టడాలు ఉన్నాయి. మహామహిమాన్వితమైన పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. అందులో ఆదిలాబాద్ జిల్లా గుడిహత్నూర్ మండల కేంద్రంలోని ప్రాచీన శివాలయం ఒకటి. బండరాళ్లనే పిల్లర్లుగా మలిచి వాటిపై అందమైన నగిషీలు చెక్కి అద్భుతమైన శిల్పకళ ఉట్టిపడేలా నిర్మించిన ఈ ఆలయం అందరినీ ఆకట్టుకుంటోంది. ఇంకా మరెన్నో ప్రత్యేకతలు కలిగి మహాదేవ్ ఆలయంగా స్థానికులు పిలుచుకుంటున్న ఈ ప్రాచీన శివాలయం విశేషాలు మీరే చూడండి. adilabad జిల్లా గుడిహత్నూర్ మండల కేంద్రంలో నలభై నాలుగవ నెంబర్ జాతీయ రహదారికి పక్కన ఉన్న ప్రాచీన శివాలయం ఇది. ఈ ఆలయాన్ని కాకతీయుల కాలంలో నిర్మించినట్లుగా పూర్వీకులు చెబుతారు. సున్నం, సిమెంటు వంటి ముడిసరుకు వాడకుండా కేవలం పెద్ద పెద్ద బండరాళ్లనే పిల్లర్లుగా మలిచి వాటిపై అందమైన నగిశీలను చెక్కి నిర్మించిన ఆలయం ఇది. రాతితో చెక్కిన ఇరవై నాలుగు స్తంభాలతో పాటు అద్భుతమైన రాతి అమరికతో ఆలయ నిర్మాణం చేపట్టారు. అయితే కాలక్రమంలో ఈ ఆలయానికి భక్తుల తాకిడి పెరగడంతో స్థానికులు ఈ పురాతన ఆలయానికి ఆనుకుని ఒక పక్క విఠల రుక్మబాయి, మరోపక్క దుర్గాదేవి ఆలయాలను కట్టించారు. ప్రతి సంవత్సరం ఈ ఆలయంలో అఖండ హరినామ సప్తాహ కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తున్నారు.
గుడి ఉండుట్లా ఈ ఊరు పేరు గుడిహత్నూర్ అని వచ్చింది. ఇది ఉగాది తర్వాత పన్నెండు రోజుల తర్వాత సప్త నడుస్తుంది, తొమ్మిది రోజులు తర్వాత అన్నదాన కార్యక్రమం నడుస్తుంది. పన్నెండు పదమూడు గుంటల బియ్యము అన్నం అయిపోతాయి. ప్లస్ ఇది ప్రఖ్యాతంగా ఉన్న గుడి, మంచి గుడి, సత్యమైన గుడి ఇది. దుర్గాదేవి మండపం ఉంటుంది, ఇక్కడ మందిరం ఉన్నది, విఠలరుక్మయి ఉంటుంది, గణపతి, పోషతల్లి, పోతురాజు, హనుమ హనుమల్ల గుడి ఉంటుంది, సాయిబాబా మండపం ఉంటుంది, శంకరుని గుడి ఇది అతి పురాతనమైన గుడి శివాలయం.
ఈ గుడి వల్లనే గుడి అని విలేజ్ పేరు వచ్చింది.
గుడి వల్లనే గుడి ఆత్మ పేరు వచ్చింది.
ఇది ఒక రెండు వందల సంవత్సరాల పురాతనమైన.
వంద ఏళ్ళ తర్వాత పైన ఉంటుంది, తక్కువ నాకు తెలియదు.
ఈ పురాతన శివాలయంలో గర్భగుడి, స్వాగత తోరణం, లోపల నల్లరాతితో చెక్కిన శివలింగం, నాగ విగ్రహం, శివలింగానికి ఎదురుగా కూర్చున్న నంది విగ్రహం శిల్పకళ ఉట్టిపడేలా ఉన్నాయి. ఈ ఆలయంలోని గర్భగుడిలో ఉన్న అఖండ జ్యోతి కొన్ని దశాబ్దాలుగా ఆరిపోకుండా నిర్విరామంగా వెలుగుతూనే ఉండటం విశేషంగా చెప్పుకోవచ్చు. ఈ ఆలయం వెనుక ఉన్న కోనేరు పూర్తిగా ఆనవాలు కోల్పోయింది. కాగా ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం శివపార్వతుల కళ్యాణం, జాతర మహోత్సవం నిర్వహిస్తారు. గుడిహత్నూర్తో పాటు చుట్టుపక్కల గ్రామాల నుండి ఇంకా మహారాష్ట్ర నుండి భక్తులు ఈ ఆలయానికి తరలివస్తారు.
ఇక్కడ కొలువై ఉన్న ఆ మహాశివుడు కోరిన కోరికలను తీరుస్తాడని భక్తుల నమ్మకం. అందుకే సుదూర ప్రాంతాల నుండి భక్తులు ఇక్కడికి వచ్చి ఆ మహాదేవుడిని దర్శించుకొని తమ మొక్కులు తీర్చుకుంటారు.
ఇది
ఈ ఈ శివాలయం అతి పురాతనమైన శివాలయం. నేనే ఇరవై సంవత్సరం ఇరవై సంవత్సరం నుంచి గుడికి వస్తూ ఉంటా. కానీ గత వంద సంవత్సరాల ముందు నుంచే ఇక్కడ భక్తులు పూజలు చేస్తూ ఉంటారు. ఇక్కడ దీపం దీపం అయితే ఇరవై నాలుగు గంటలు ఇక్కడ అఖండ జ్యోతి వెలుగుతుంటుంది శివాలయంలో.
దీపం అసలే పోదు, కంటిన్యూ ఉంటుంది, అది కంటిన్యూ ఉంటుంది.
మంచి నమ్మకం గల శివాలయం అని మేము అనుకుంటాం, భావిస్తున్నాం.
పేరు ప్రఖ్యాతిగాంచిన శివాలయం.
పేరు ప్రఖ్యాతిగాంచిన శివాలయం. ఎక్కడెక్కడి నుంచో జనాలు వస్తూ ఉంటారు, పూజలు చేస్తూనే ఉన్నారు.
అన్నదాన కార్యక్రమం ప్రతి సంవత్సరం నడుస్తూనే ఉంటుంది.
అన్నదాన సంవత్సరంలో అన్నదాన కార్యక్రమం నడుస్తుంది, భక్తులు వస్తారు, అన్నదానం చేస్తూ ఉంటారు.
పన్నెండు పూట పన్నెండు కుంటలు బియ్యం.
హత్నూరు శివాలయం మందిరం ఐదు వందల లేకుంటే వెయ్యి అంత పురాణం ఉంది. ఇది శివాలయం అంటే బాగా దూరం దూరం నుంచి మనుషులు వస్తారు. గుడిహత్నూరు శివాలయం. ఇంకా గుడిహత్నూరు శివాలయం ఉన్నాయి కదా, అది కాశీ విశ్వనాథ్ కూడా అంటారు. ఆ శివాలయం అట్లా ఉంది, బాగా పాత ఉంది. పాత ఉన్న అంటే వెయ్యి సంవత్సరం కావచ్చు, లేకుంటే రెండు వేలు సంవత్సరం కావచ్చు, అంత పాత ఉన్నాయి. ఇది మాకు అయితే గుర్తులేవు, పీడాని పీడి పోతున్నాయి. మా తండ్రికి కూడా గుర్తులేవు, మాకు కూడా గుర్తులేవు, ఎవ్వరికి గుర్తులేవు ఎప్పుడు కట్టింది ఎప్పుడు లేవు. అది అట్లా ఉన్నాయి. పెద్ద శివాలయం ఉన్నాయి ఇది. బాగా దూరం దూరం నుంచి మనిషి వస్తారు, మహారాష్ట్ర నుంచి, హైదరాబాద్ నుంచి, ఇక్కడ వరంగల్ నుంచి, అంత దూరం దూరం మనిషి వస్తారు.
మండల కేంద్రంలో ఉన్న ఈ ఆలయం సమీపంలోనే ప్రతి వారం వారసంతను నిర్వహిస్తారు. దీంతో ఈ ప్రాంతాన్ని గుడి హటుం అని పిలిచేవారు. గోండి భాషలో హటుం అంటే సంత అని అర్థం. ఈ గుడి హటుం రాను రాను గుడిహత్నూర్గా మారి గ్రామం పేరు గుడిహత్నూర్గా స్థిరపడిపోయిందని పూర్వీకులు చెబుతారు. ఏది ఏమైనప్పటికీ వందల ఏళ్ల చరిత్ర కలిగి ఉన్న ఈ ప్రాచీన ఆలయం నిత్యం భక్తులతో కిటకిటలాడుతూ కోరి వచ్చిన భక్తుల పాలిట కొంగు బంగారమై విలసిల్లుతోంది.